చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఆయన చేసిన ఒక్కటంటే ఒక్కటి ఒక్క మంచి గుర్తుకు రాదు ఆయన పేరు చెప్తే ఒక్కటంటే ఒక్క మంచి స్కీమ్ కూడా గుర్తుకు రాని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిదైతే ఇక దత్తపుత్రుడి పేరు చెబితే ఏం గుర్తుకొస్తుందో తెలుసా నా అక్క చెల్లెమ్మలకు దత్తపుత్రుడి పేరు చెబితే వివాహ వ్యవస్థను భ్రష్టు పట్టించే ఓ మోసగాడు గుర్తుకు వస్తాడు ఐదు సంవత్సరాలకు ఒకసారి కారులు మార్చినట్టుగా భార్యలను మార్చే ఒక మ్యారేజ్ స్టారు ఓ వంచకుడు గుర్తుకు వస్తాడు దత్తపుత్రుడి పేరు చెబితే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఒకరికి విశ్వసనీయత లేదు మరొకరికి విలువలు లేవు ఈ విశ్వసనీయత లేని ఈ విలువలు లేని వీరు ఈ విశ్వసనీయత లేని ఈ విలువలు లేని వీరు మూడు పార్టీలుగా ఇవాళ కూటమిగా ఏర్పడి మూడు పార్టీలుగా కూటమిగా ఈ రోజు ఏర్పడి ఈరోజు మీ బిడ్డ మీదకి యుద్ధానికి వస్తున్నారు కాదు కాదు మీ బిడ్డ మీదికి రాదు మీ బిడ్డ మీదికి కాదు యుద్ధానికి వీళ్ళు వచ్చేది మూడు పార్టీలుగా వీళ్ళు కూటమిగా ఏర్పడి పేదవాడి భవిష్యత్ మీదికి వీళ్ళు యుద్ధంగా యుద్ధానికి వస్తా ఉన్నారు ఇదే ముగ్గురు ఇదే ముగ్గురు ఇదే ముగ్గురు ఇదే చంద్రబాబు చంద్రబాబు ప్రభుత్వానికి తేడాకి అమ నుంచి మనం అడుగుతా ఉన్నా మీ బిడ్డ ఒక వైపున మేనిఫెస్టో అనేది చెబితే రెండు వేల పంతొమ్మిదిలో ఒక మేనిఫెస్టో అని చెప్పి రిలీజ్ చేస్తే ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్ గా ఒక భగవద్గీతగా ఒక ఖురాన్ గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసి మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మీ ఆశిస్సులు అడుగుతా ఉన్న మీ బిడ్డ ఒక వైపున ఉంటే మరోవైపున పచ్చి మోసగాళ్ళు పచ్చి దగా కోర్లు పచ్చి మాయా మాంత్రికులు మరో వైపున ఉండి యుద్ధం జరుగుతా ఉంది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ యుద్ధంలో మీ బిడ్డకు మోసం చేయడం చేత కాదు మీ బిడ్డకు అబద్ధాలు చెప్పడం అంతకన్నా చేత కాదు మీ బిడ్డ మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటి రాబోయే రోజుల్లో ఇలాంటి అబద్ధాలు ఇలాంటి మోసాలు ఇంకా ఎక్కువ వింటాం ఇంకా ఎక్కువ చెప్తారు బహుశా మీ బిడ్డ ఇచ్చే మేనిఫెస్టో కన్నా ఇంకా రంగు రంగులుగా వాళ్ళు మేనిఫెస్టో కూడా ఇస్తారు కానీ మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే నేను చెప్తా ఉన్నా మీ ఇంట్లో మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కులమానంగా తీసుకోండి మీ బిడ్డ ప్రభుత్వంలో మీ ఇంటికి మంచి జరిగి ఉంటే మాత్రం మీరే మీ బిడ్డకు సైనికుల్లా స్టార్ ఉండగా ముందుకు రండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నా మోసం చేసిన వాళ్లకు అబద్ధాలు చెప్పే వాళ్లకు గట్టి గుణపాఠం చెప్పే కార్యక్రమం ఒక్క నా అక్క చెల్లెమ్మల కుటుంబాలు మాత్రమే చేయగలుగుతాయి ఓటు అనే ఒకే ఒక్క దివ్యాస్త్రంతో మాత్రమే చేయగలుగుతాము అని గట్టిగా చెప్పండి అని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నా ఈరోజు మంచి జరగాలని మనసారా కూడా మీ Do subscribe Saksham Vizak, watch, like, share and comment. Thank you.